ఇక అదే విధంగా ఎంజీ మార్కెట్ దగ్గర నెలకొన్న సందడి వాతావరణంపై మా ప్రతినిధి అశోక్ అయితే లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి అశోక్.
మతం ఆధారంగా 23 మంది అమాయకులైనటువంటి ప్రజలను బలి తీసుకుంటే ఆ మతోన్మాదానికి భారత త్రివిధ దళాలు 23 నిమిషాల్లో గుణపాఠం చెప్పి భారతదేశం యొక్క స్వదేశీ శక్తి,
చెప్పండి అశోక్.
హైదరాబాద్ లో ఈ యొక్క గణేశ ఉత్సవాలు అనేది కూడా పూర్తిగా కూడా
యావత్ ప్రపంచానికి చూపెట్టినాం.
పూర్తి స్థాయిలో కూడా ఉత్సాహంగా అయితే ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ ఒక ఏర్పాట్లు అయితే చూసినట్లయితే పూర్తిగా కూడా గణపతి ఉత్సవాల్లో కూడా పూర్తిగా ఉత్సవ శోభన అయితే మాత్రం పూర్తిగా సంతరించుకుందని చెప్పవచ్చు. అయితే ఇక ఈ లోకం వరకు ఇక్కడ చూసుకున్న ఏర్పాట్ల పట్ల ప్రతి విషయంలో కూడా పూర్తిగా ఇక్కడ ఏదైతే ముగిసిందో నగరంలో ప్రతి వీధి ప్రతి కూడలో కూడా పండుగ శోభన అయితే సంతరించుకోవడం జరిగింది. వినాయక చవితి నుంచి ప్రారంభమైన పూజా కార్యక్రమాలు, ఊరేగింపులు ఈ రోజు నిమజ్జనంతో ముగిసడం జరిగింది. ప్రత్యేకంగా ఎంజీ మార్కెట్ పరిసరాల్లో అయితే భక్తులు ఉత్సాహంతో అంచనాలు మించి కనబడడం జరుగుతుంది. చిన్న చిన్న వినాయక ప్రతిమల నుంచి పెద్ద శోభయాత్రల వరకు కూడా అన్ని ఒకే చోట కలిసినట్టు భక్తి ఉత్సాహంతో ఈ యొక్క ఎంజీ మార్కెట్ అంతా కూడా ఉప్పొంగిపోవడం అయితే మాత్రం జరిగింది. వందలాది మంది ప్రతిమలు ఊరేగింపులతో ఇక్కడ చేరడంతో ఈ యొక్క పటాకులు, ఈ యొక్క నృత్యాలతో పూర్తిగా కూడా ఈ యొక్క ఎవరైతే మన ఈ మహిళలందరూ కూడా డాన్సులతో పాటు ఈ యొక్క గణేషుని అయితే మాత్రం నిమజ్జన కార్యానికి కూడా పూర్తిగా కూడా ఈ యొక్క కొనసాగించే ప్రయత్నం అయితే ఇక్కడ జరుగుతుంది. మరి ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ ఎంత జరిగినా సరే, ఇక్కడ కిక్కిరిసిపోయినా సరే ప్రతి ఒక్కరు కూడా అధికారులు కూడా ఇక్కడ వీరికి పూర్తి భద్రతా ఏర్పాట్లు చేసి ఎవరికి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ప్రతి ఒక్కరిని కూడా వారు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఎవరికి కూడా భద్రతా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అయినా సరే భక్తులు ఈ యొక్క వినాయక నిమజ్జనానికి పూర్తిగా భక్తులు వాళ్ళ కుటుంబ సభ్యులతో వాళ్ళ పిల్లలతో కూడా ఈ యొక్క కార్యక్రమానికి కూడా హాజరవడం పూర్తిగా ఆ స్వామివారిని మరలా గణేష వెళ్ళిరా అంటూ కూడా గణపతి బప్ప మోరియా అంటూ కూడా ఈ యొక్క ఎంజీ మార్కెట్ ఏరియా అయితే మాత్రం పూర్తిగా చిన్నపిల్లలు కూడా ఈ యొక్క చిన్నపిల్లలు కూడా ఇక్కడ చూసి ఈ యొక్క ఏదైతే ఉందో గణేష్ విగ్రహం అక్కడ నమస్కరించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ నమస్కారములు కూడా తెలియజేసి ఈ యొక్క ఏర్పాట్లో పాల్గొనడం జరుగుతుంది. అంతేకాకుండా పోలీసు భద్రతా వ్యవస్థ కూడా పూర్తి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి ఉదయం నుంచి కూడా ఈ సరైన యొక్క ఏర్పాట్ల పట్ల కూడా చూసుకుంటూ ఇక్కడ ఎవరికి ఇబ్బందులు లేకుండా కూడా పలు సిబ్బంది ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే రాను రాను కూడా ఈ యొక్క పూర్తి ఎక్కడ జరిగే శోభయాత్రకు అనేక విగ్రహాలు, వేలాది విగ్రహాలు ఈ యొక్క ఏరియా నుంచి, ఈ యొక్క ఎంజీ మార్కెట్ నుండి తరలి రావడంతో ఇక్కడ భక్తులందరూ కూడా పూర్తిగా కూడా మనకి ఈ కార్యక్రమం చూడడానికి తండోపతండాలుగా అయితే రావడం జరిగింది. వందలాది ప్రతిమలు ఊరేగింపులతో ఇక్కడికి చేరడంతో ప్రతి ఊరేగింపులో కూడా ఉత్సాహభరితం చేస్తుంది. గణపతి బప్ప మోరి అని నినాదాలతో మారుమూగిపోయి పూర్తిగా ఇక్కడ పోలీసు కట్టుబడుతున్న కూడా భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మీద అయితే ఈసారి నిమజ్జనం హైదరాబాద్ నగరానికి కూడా ఈ నిమజ్జన నగరానికి పూర్తిగా ఒక స్థాయిలో అయితే మాత్రం బొమ్మల వైపు నుంచి కూడా మనం చూడవచ్చు. అదే విధంగా చూస్తే ఇక్కడ పోలీసు వారి సైడ్ కూడా అదే ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా జరగకుండా ప్రతి ఒక్కరిని కూడా కంట్రోల్ చేయడం కూడా జరుగుతుంది. అయినా సరే ఇంతమంది జనాన్ని కంట్రోల్ చేయడం కూడా ఇబ్బంది అయిన పోలీసు వారు ఎంత చాకచక్యంగా కూడా ఎక్కడికక్కడ ట్రాఫిక్ డైవర్ట్ చేస్తూ ఆ యొక్క విగ్రహాలను కూడా ఎవరికి కూడా ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఇప్పటి వరకు కూడా సరైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయినా ఇక్కడ భక్తులైతే చూసుకోవడం అయితే మాత్రం ఎవరికి వారు ఆ యొక్క భక్తి నమ్మకంతో పూర్తిగా కూడా మనకి ఆ యొక్క ఈ యొక్క ఆలయ శోభనంతో ఒక భారతదేశానికి సంబంధించిన జాతీయ జెండా కూడా ఈ యొక్క భక్తులు ఈ యొక్క వినాయకుడు ఉత్సవాల్లో కూడా ఒక తొలిగా నిలిచిందని చెప్పవచ్చు మనం. వాళ్ళ డ్రెస్సులతో ఒక వినాయకుడి నిమజ్జనంలో కూడా జై భారత్ మాతాకి జై అంటూ కూడా ఈ యొక్క నినాదాలు ఏర్పాటు చేసి పూర్తిగా కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా పూర్తిలో ఇక్కడ ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఆ నినాదాలు కూడా గణేష్ నిమజ్జనంలో కూడా చేయడంతో పాటు పూర్తిగా మన ఇక్కడ గణేష్ లో యొక్క పూజా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మొత్తానికి ఏదేమైనా సరే ఈ యొక్క గణేష్ నిమజ్జన కార్యక్రమాల్లో కూడా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఏర్పాట్ల విషయంలో కానీ పూర్తి ఎవరైనా సరే మనకి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగింది. మహిళలు కూడా ఎంతో ఉత్సాహంతో సాయంత్రం అయినా సరే గణేష్ నిమజ్జనానికి ఇక్కడ తరలి రావడంతో కూడా చాలా ఆనందంగా కూడా పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఏదైతే ఈ యొక్క మార్కెట్ ఎంజే మార్కెట్ ఏరియాతో పూర్తిగా ఇక్కడ అంతా కూడా ఒక కిక్కిరిసిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఇదే ఈ యొక్క బాణసంచాలతో కూడా పూర్తిగా డప్పులతో మాత్రం పూర్తి సంతరించుకుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క ఈసారి నిమజ్జన కార్యక్రమం హైదరాబాద్ నగరానికి కొత్త శోభను తీసుకొచ్చిందని చెప్పేసి హైదరాబాద్ నగరవాసులకి మరొక పండుగ వాతావరణం నెలకొల్పింది. వాళ్ళ మధ్యలో నిలిచిపోయే గుర్తుగా ఉండిపోయిందని చెప్పేసి మనం చెప్పవచ్చు. కెమెరామెన్ గౌరీతో Ashok Kumar, Hyderabad, MG.
Right, thank you for the update Ashok.
Sir hello, ఇక్కడ హైదరాబాద్ లో ఇక్కడ ఈ యొక్క నిమజ్జనం కూడా పూర్తిగా కూడా మనం ఇక్కడ ఈ యొక్క ప్రతి పల్లె పల్లెకి కూడా ఏర్పాటు చేయడంలోకి సాయంత్రం అయ్యేటప్పటికే విగ్రహాలని ఒక చోట చేరే సమయానికి అంతా కూడా ఇక్కడ ఒక పండుగ వాతావరణం నెలకొంది. ఎక్కడ చూసినా సరే ఈ యొక్క జై గణేష్ బప్ప మోరియా అంటూ కూడా అనేక నామాలతో నామస్మరణతో అయితే మాత్రం పూర్తిగా ఇక్కడ కొనసాగవచ్చు. అయితే ఇక్కడ భారీ విగ్రహాలు అయితే మాత్రం ఒక భరతమాత విగ్రహంలో కూడా ఈ యొక్క వినూత్న రీతిలో ఒక భరతమాతని రూపొందించి భరతమాత మన ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మన మ్యాప్ ద్వారా కూడా ఈ యొక్క వినాయక విగ్రహ రూపంలో కూడా నిమజ్జన కార్యక్రమం తెలియజేస్తున్నారు. దీనిపై కూడా భక్తులందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే పూర్తిగా వ్యక్తం చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క ఈ ఎంజీ మార్కెట్ ఏరియాలో ఉన్న ప్రతి ఒక్క కూడల నుంచి కలిసి వచ్చే విగ్రహాలన్నీ కూడా ఒకే చోట చేరడంతో యొక్క యువతతో పాటు పెద్దవారితో మహిళలతో కూడా పూర్తిగా కూడా వారికి ఈ యొక్క ఆనందానికి అయితే అంతులేమని చెప్పవచ్చు. అలాగే పోలీసు వారు కూడా ఇక్కడ ప్రతి ఒక్కరిని అందుబాటులో అయితే ఎవరిని కూడా ఇబ్బంది కలగకుండా వారి వారి మనోభావాలను కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరిని కూడా చాలా శాంతియుతంగా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ జాగ్రత్తలు చెప్పి వారి యొక్క ఈ యొక్క ఏదైతే మండపాలు ఉన్నాయో గణేష్ మండపాలు అన్నింటినీ కూడా చాకచక్యంగా ముందుకు తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే మనం ఇక్కడ చూసుకున్నట్టు బాధలు అయితే చూస్తున్న ఇక్కడ ప్రతి కూడా ప్రత్యేకంగా కూడా చెప్పడం జరుగుతుంది. అది ఈ కోణంలో చూసుకున్నట్టయితే ప్రజలందరూ కూడా సరైన విధానంలో కూడా మనకి ఇక భక్తుల దర్శనార్థం కూడా అనేక ఏర్పాట్ల ద్వారా కూడా రావడం జరుగుతుంది. అయితే పోలీసులు కూడా ఎంతవరకు భక్తుల్ని ఇక్కడ కంట్రోల్ చేసే విధానం ఉందని మనం చూసుకుంటాం. ఇక్కడ విజువల్స్ లో చూడొచ్చు. ప్రతి ఒక్కరు కూడా వారి వారి గణేశుడు భక్తులపై ఉన్న వారి భక్తితో పాటు పూర్తిగా వాళ్ళు గణేశుని భక్తి భావాలతో వాళ్ళు ఎదురుకెళ్ళిపోవడం తప్ప ఏది కూడా వాళ్ళు గణేష్ దగ్గర డప్పు మేళాలతో డాన్సులతో స్వామివారి నిమజ్జనానికి తరలించే ప్రయత్నంలో ఉన్నారు తప్ప వారు చాలా ఆనంద ఉత్సాహాలు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. అయితే ఈ 9 రోజులు కూడా నవరాత్రులు కూడా పూజా కార్యక్రమాలు జరిగి ఒక్కసారిగా నిమజ్జనానికి స్వామివారిని ఈ యొక్క నిమజ్జనానికి తరలించే క్రమంలో భక్తులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అయితే ఇక్కడ చూస్తున్నాం మనం విజువల్స్ లో చూస్తున్నాము, ఇక్కడ ఉన్న యువత అయినవండి అక్కడ పెద్దవారైన కూడా ఈ యొక్క విగ్రహాలు ఎంతో ఉండి పూర్తిగా వాళ్ళ భద్రతా ఏర్పాట్లు కూడా చూసుకోవడంతో ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క ఏరియా నుంచి కూడా తరలించడం జరుగుతుంది.